సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న పరిశ్రమలు వారి సిఎస్ఆర్ నిధులలో డెబ్బై ఐదు శాతం నియోజకవర్గంలో ఖర్చు పెట్టాలనే సూచనతో గ్రామాల్లో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో అదానీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మంచినీటి సరఫరా వ్యవస్థను ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం ఫౌండేషన్ ద్వారా నిర్వహించనున్న ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని సోమిరెడ్డి ప్రారంభించారు. టీడీపీ మండల అధ్యక్షుడు నీల మల్లికార్జున్ యాదవ్, మండల కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి తదితరులతో కలిసి గ్రామానికి వచ్చిన సోమిరెడ్డికి స్థానిక టీడీపీ నాయకులు రాగాల శ్రీకృష్ణ, మామిడాల శ్రీనివాసులు తదితర టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు.
Is one, the Skill Development Center, second, the Muthukuru Mandal. We are fortunate that we have got the Development Training Center for creating self-employment. Today we are here at Krishnapatnam, uh, our uh, respected Sri Jagdish Patel sir,
Once again మన Adani Krishnapatnam port C E O sir.
V. Anandaiah Garu, Mamdala Srinivasulu Garu, and uh, Shiva Krishna Gopal sir is here, Ram sir is here, and uh, without these two,
పొదలకూరులో కూడా ఒక గర్ల్స్ హై స్కూల్, ఒక బాయ్స్ హై స్కూల్ సిఎల్ కంపెనీకి పంపించాం. Two and half crores two and half crores C L కంపెనీకి పంపించాం. వాళ్ళు ఒక వెయ్యి సోలార్ లైట్స్ ఇస్తున్నారు. గ్రామాలు మనల్ని సెలెక్ట్ చేయమన్నారు సిఎల్ కంపెనీ, అది కూడా చేస్తున్నాము. సేమ్ టైం అది కాకుండా ఒక హండ్రెడ్ ట్రై సైకిల్స్ కూడా వాళ్ళు ఇస్తున్నారు, అవి కూడా ఇస్తున్నాం. ఒక eighteen eighteen hundred and fifty పద్దెనిమిది వందల యాభై బైసి బైసికల్స్ గర్ల్స్కి ఇస్తున్నారు. సో ఇటు అదాని కృష్ణపట్నం పోర్ట్, సిఎల్ కంపెనీ కలిసి మన నియోజకవర్గంలో పేదవాళ్ళకి సపోర్ట్ చేసేదానికి వచ్చారు. నేనేమంటానంటే ఈరోజు బీపీసీఎల్తో మాట్లాడాము. ముత్తుకూరు టౌన్లో కేరళలో ఏదో model high schools five high schools కట్టారంట. ఆ టైప్లో ఫైవ్ క్రోర్స్ అన్నాడు లాస్ట్ టైం కలెక్టర్ ఆనంద్ గారు. మేము సెవెన్ అండ్ హాఫ్ క్రోర్స్కి మోడల్ తయారు చేశాము. ఆల్మోస్ట్ బీపీసీఎల్ ఒప్పుకున్నది, ఆల్మోస్ట్ అగ్రి అయినారు. సెవెన్ అండ్ హాఫ్ క్రోర్స్ ముత్తుకూరులోనే కట్టిస్తాము, అది కూడా చేయబోతున్నాము. పామాయిల్ కంపెనీస్ గిరిజన వాడల్ని దత్తత తీసుకున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క కాలనీని. అది కూడా నేను రేపు కానీ ఎల్లుండి కానీ వాళ్ళతో సమీక్ష పెడుతున్నాను. నా రిక్వెస్ట్ అంతా ఏంటంటే ఇక్కడ ల్యాండ్ లూజర్స్, విలేజెస్ ఖాళీ చేసి బయట పోయినారు, వాళ్ళ ల్యాండ్స్ సాక్రిఫైస్ చేశారు, వాళ్ళ ఆ ఫార్మింగ్ కల్చర్ని వదిలేసుకున్నారు. ఈరోజు ఎంతో కొంత ఆ కాలుష్యం, పొల్యూషన్ వాళ్ళు అనుభవిస్తున్నారు. సో నా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, కృష్ణపట్నం అదాని కృష్ణపట్నం port, world's world's biggest company Adani గారు, విత్ కైండ్ హార్ట్, ఇంకా వాళ్ళు సిఎస్ఆర్ కింద ఇంకేం చేయగలరో ఆలోచించండి. మీ నేనైతే ఏమంటానంటే, ఇక్కడ పెట్టుండే companies, whether port or C L or palm oil లేకపోతే బీపీసీఎల్, పవర్ గ్రిడ్ కార్పొరేషన్, మీకు ఈ ప్రాంతంలో ఇక్కడుండే ఇండస్ట్రీస్లో వచ్చే సిఎస్ఆర్లో సెవెంటీ పర్సెంట్ మాకు పెట్టండి, థర్టీ పర్సెంట్ మీ ఇష్టం. ఆల్ ఓవర్ the country ఉండే కంపెనీస్ మీ ఇక్కడ ఉండే వాళ్ళని ఆదుకోండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. నాకు ఒక్కటి సంతోషం ఏంటంటే, మేము వచ్చిన తర్వాత దీని మీద పవర్ గ్రిడ్ కార్పొరేషన్ నాలుగు గంటకి మీటింగ్ పెడుతుండా పవర్ గ్రిడ్ కార్పొరేషన్. ఇటువంటి ఆలోచనలు పోయిన గవర్నమెంట్లో ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ ఆ వైపు చూడలే. వాళ్ళకి ఏంటంటే క్యాష్ అండ్ కలెక్షన్ అంతే. జనానికి ఏం చేయగలము? ఇప్పుడు గవర్నమెంట్ చేసేవి రొటీన్ గవర్నమెంట్ స్కీమ్స్ నడిచిపోతాయి, మేము చేసేది ఏం లేదు. బట్ ఇటువంటి సిఎస్ఆర్ అవకాశం వచ్చినప్పుడు వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని ఆ ప్రజలకు సాయం చేయగలిగితే ఒక సెల్ఫ్ సాటిస్ఫై. విషయం ఏంటంటే, అదానీ కృష్ణపట్నం పోర్ట్ అంటే ముత్తుకూరు, కృష్ణపట్నం రెండు గ్రామాలని దత్తత తీసుకుంది, అడాప్ట్ చేసుకుంది. దాని ఫలితం ఫ్యాన్ డ్రైన్స్, అట్లే ముత్తుకూరులో drainage system and burial ground, శ్మశానం, stadium, solar lights, dumping yard ఇవి చేయబోతున్నారు. అట్లే కృష్ణపట్నంలో అయితే మీ సోలార్ లైటింగ్, ఇక్కడ ట్రైనింగ్ సెంటర్, వాటర్, ఇంటింటికి వాటర్కి ఇప్పుడు చూశారు మీరు, ఆ సంప్ అంతా కట్టించినారు. Water connection are and are కాలనీకి అయితే ఇంటింటికి కుళాయి సిస్టమ్ పెట్టారు. ఇప్పుడు ఇక్కడ ఈ సైక్లోన్ షెల్టర్ రెండు వేల పంతొమ్మిదిలో నేను మంత్రిగా దీన్ని ప్రారంభోత్సవం చేశాను, టూ థౌజండ్ నైన్టీన్ మినిస్టర్గా. ఇది ఆల్మోస్ట్ ఆ సైక్లోన్ వచ్చినప్పుడే ఉపయోగిస్తాం, అదర్వైజ్ ఖాళీగా ఉంటుంది. అటు కాకుండా దీన్ని పోర్ట్ కంపెనీ దీన్ని మళ్ళీ ఫినిషింగ్ చేసేసి అవసరమైన పెయింటింగ్ చేసి ఇక్కడ వాళ్ళకి టైలరింగ్ సెంటర్, సంవత్సరానికి ఆరు వందల మంది మహిళల్ని టైలరింగ్ నేర్పిస్తారు, ట్రైన్ చేస్తారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు పోర్ట్లో అవసరమైనవి ఆర్డర్ ఇస్తారు. నేను కూడా గవర్నమెంట్ యూనిఫామ్ పిల్లలకి ఇచ్చేవి కూడా వీళ్ళకి ఆర్డర్ ఇప్పించేదానికి ఒక ప్రయత్నం చేస్తాం, ఒక ప్రయత్నం. అది కాకుండా కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఇక్కడ పెడుతున్నారు, కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఇక్కడ పెడుతున్నారు. చాలా సంతోషం. ఇటు అదానీ పోర్టు, కృష్ణపట్నం గ్రామం, ముత్తుకూరు గ్రామం, రెండు మేజర్ పంచాయతీల్ని వాళ్ళు దత్తత తీసుకున్నారు.
ఇప్పటికే పనులు మొదలు పెట్టేశారు. ఫైవ్ క్రోర్స్ వర్క్లు, ఐదు కోట్ల రూపాయల పనులు మొదలు పెట్టారు. కొరవై కూడా వాళ్ళు చేస్తారు కంటిన్యూస్ గా. అట్నే సిఎల్ కంపెనీ కూడా ముందుకు వచ్చింది.